హాయ్ అండి, ఇవాళ నేను కొబ్బరితో కోకోనట్ milk shake చేస్తున్నాను. చూడండి, ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ఇవేమో బాదం పప్పులు, కిస్మిస్, జీడిపప్పు. వీటిని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. కొబ్బరిని ముందుగా ఈ కొబ్బరి మిక్సీలో వేసుకొని వాటర్ వేసుకొని 2 యాలకులు కూడా వేసుకున్నాను. కొబ్బరి పాలు తీయాలి ఇందులో నుంచి. ముందు కొబ్బరి మెదిగించుకుందాం. ఇందులో వాటర్ వేసుకొని తిప్పుకుందాం, కొన్ని పాలు చేసుకుందాం. ఇవి కొబ్బరిని మిక్సీ పట్టాండి, వడపోసుకుందాం. ఇప్పుడు ఇందులో రసం మొత్తం దిగిపోవాలండి ఇక్కడికి. ఇప్పుడు ఇంత లోపల ఇది దిగే లోపల మనం ఈ మిక్సీలో అంత లోపల ఈ బాదం పప్పులు, జీడిపప్పు, కిస్మిస్ మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులోనే ఒక 2-3 స్పూన్ల షుగర్ వేస్తున్నాను. ఇందులో కొంచెం ఈ కొబ్బరికాయలో వచ్చే నీళ్లు, కొబ్బరి నీళ్ళు అవి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొబ్బరి పాలు వడకట్టాక ఇలా వస్తాయండి ఇవి. ఇప్పుడు ఈ బాదాము, జీడిపప్పు ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు ఈ కొబ్బరి పాలను కూడా వేసుకొని మనం మెదిగించుకుందాం. మిక్సీలో వేసుకొని ఒక 2 తిప్పులు తిప్పుకొనేసి గ్లాసులో తీసుకుందాం. ఇప్పుడు ఈ జ్యూస్ మెదిగిపోయింది. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం. ఇది బాగా సమ్మర్లో డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుందండి. ఈ జ్యూస్ కనుక తాగితే చాలా హెల్తీ. ఈ జ్యూస్ని ఇందులోకి తీసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా హెల్తీ జ్యూసు ఈ కోకోనట్ మిల్క్ షేక్ అనేది కంపల్సరీ మీ ఇంట్లో మీరు ట్రై చేసి మీ పిల్లలకి ఇవ్వండి. తాగాక ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ జ్యూస్ చేసుకొని తాగాక. ఓకే అండి, బాయ్.